హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో నంది తీర్థము అలాగే నందికేశ్వర మహత్యం గురించి చదువుకున్నాం. ఇవాళ గోకర్ణ క్షేత్రం మహాబలేశ్వర మహత్యం గురించి చదువుకుందామండి. సూతుడు శౌనకాది ఋషులతో ఇలా అంటున్నాడు. మునులారా, భూలోకంలో పశ్చిమ దిక్కున ప్రఖ్యాతి వహించిన శివలింగములను గూర్చి చెబుతున్నాను, వినండి. కపిలానగరంలో కాలరామేశ్వరుడు, పశ్చిమ సముద్ర తీరంలో మహాసిద్ధేశ్వరుడు, గోకర్ణ క్షేత్రంలో మహాబలేశ్వరుడు ఉన్నారు. గోకర్ణ క్షేత్రంలో కోట్ల కొలది శివలింగాలు, తీర్థాలు ఉన్నాయి. శివుడు కృతయుగంలో తెల్లగాను, త్రేతాయుగంలో ఎర్రగాను, ద్వాపరంలో పచ్చగాను, కలిలో నల్లగాను ఉంటాడు. గోకర్ణంలో శివుడు 7 పాతాళాల వరకు వ్యాపించి ఉన్నాడు. కలిలో ఆయన మృదు స్వభావాన్ని కలిగి ఉంటాడు. రావణాసురుడు ఘోరమైన తపస్సు చేసి సంపాదించిన లింగాన్ని విఘ్నేశ్వరుడు గోకర్ణంలో ప్రతిష్ఠించాడు. విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు, విశ్వేదేవతలు, మరుద్గణాలు, ఆదిత్యులు, వసువులు, అశ్వినీ దేవతలు, నక్షత్ర సమూహంతో కూడిన చంద్రుడు, ఈ దేవతలందరూ మహాబలేశ్వరుని తూర్పు ద్వారమందు ఉండి ఆయనను సేవిస్తూ ఉంటారు. యముడు, మృత్యుదేవతలు, చిత్రగుప్తుడు, అగ్ని, పితృదేవతలు, రుద్రులు వీరందరూ దక్షిణ ద్వారాన్ని ఆశ్రయించుకుని ఉంటారు. వరుణుడు, సముద్రుడు, గంగా ఇత్యాది నదీ సముదాయమంతా పశ్చిమ ద్వారాన్ని ఆశ్రయించుకుని ఉంటారు. వాయువు, కుబేరుడు, భద్రకాళి, చండికా మొదలగు మాతృమూర్తులు ఉత్తర ద్వారాన్ని ఆశ్రయించుకుని ఉంటారు. ఇక సకల దేవతలు, గంధర్వులు, పితరులు, సిద్ధులు, చారణులు, విద్యాధరులు, కింపురుషులు, కిన్నరులు, గుహ్యకులు, గరుడులు, పిశాచములు, వేతాళులు, రాక్షసులు, శేషుడు, నాగులు, సకల సిద్ధులు, మునులు వీరందరూ నిత్యము ఈ మహాబలేశ్వరుని సేవిస్తూ సర్వకామదములను పొంది సుఖంగా ఉంటున్నారు. గతంలో అనేక మంది ఆ విభువుని సేవించి పరమసిద్ధిని పొందారు. మాఘకృష్ణ చతుర్దశి నాడు మహాబలేశ్వరుని సేవిస్తే విశేషమైన ఫలాన్ని పొందుతారు. ఒక చండాల స్త్రీ ఆ స్వామిని సేవించి శివలోకాన్ని పొందిన విచిత్ర గాథను చెబుతున్నాను, వినండి. పూర్వం ఒక గ్రామములో సౌమిని అనే పేరుగల రూపసి, లావణ్యరాశి, లక్షణవతి అయిన ఒక బ్రాహ్మణ కన్యక ఉండేది. ఆమెకు యుక్త వయసు రాగానే వివాహం జరిపించి అత్తవారింటికి పంపించాడు తండ్రి. నూతన యవ్వనంలో ఉన్న ఆమె భర్తతో చాలా కాలం కాపురం చేసింది. విధి వక్రించిన కారణంగా ఆమె భర్తను కోల్పోయింది. చాలా కాలం సౌశీల్య సదాచారంతో ఆమె అతి పవిత్రమైన జీవితాన్ని గడిపింది. కానీ యవ్వనోద్రేకాన్ని అణుచుకోలేక వ్యభిచారిణి అయింది. ఆమె దుష్ప్రవర్తనకు కినిసి బంధువులు, గ్రామస్తులు ఆమెను వెలివేశారు. ఆమె ఎక్కడికో పోయి స్వతంత్రంగా జీవిస్తూ వచ్చింది. ఆ స్థితిలో ఒక నీచునితో పొత్తు కుదిరి క్రమంగా మద్యమాంసాలకు అలవాటు పడింది. ఒక కుమారుడు కూడా కలిగాడు. ఒక రోజున ఆమె భర్త మేకల బేరానికి గ్రామాంతరం వెళ్ళాడు. చీకటి పడగానే సౌమిని మద్యాన్ని కడుపు నిండా త్రాగి మాంసాన్ని అభిలషించి పశువుల శాలలోకి వెళ్ళి మద్యం మత్తులో కన్నుగానక ఒక లేగదూడను సంహరించి లోపలికి తెచ్చింది. అది ఆవు దూడ అని గుర్తించి శివశివ అని ముహూర్తకాలం శివుని ధ్యానించి కూరగా వండుకుని తినేసింది.
కొంతకాలానికి ఆమె మరణించి పూర్వజన్మ కర్మ ఫలానుసారంగా చండాల జాతిలో జన్మించింది. ఆమె పుట్టుగ్రుడ్డి. బాల్యంలోనే ఆమె తల్లిదండ్రులు మరణించారు. వయస్సు కొంచెం వచ్చేసరికి కుష్ఠవ్యాధి కూడా ప్రవేశించింది. అట్టి స్థితిలో ఆమెను ఎవరు వివాహం చేసుకుంటారు? ఆమె బిచ్చమెత్తుకుంటూ జీవితాన్ని గడుపుకుంటూ ఉండేది. వృద్ధురాలైంది. ఒక రోజున గోకర్ణ క్షేత్రానికి వెళుతూ ఉన్న భక్త బృందంతో కలిసి గోకర్ణానికి వచ్చి అక్కడ కూడా యాచనతో బ్రతుకుతూ వచ్చింది. ఒక రోజున శివచతుర్దశి నాడు ఒక భక్తుడు ఆమె చేతిలో 3 మారేడు దళాలను వేశాడు. అది తినే వస్తువు కాదని ఎరిగి ఆమె విసిరివేయగా శివలింగం మీద పడ్డాయి దళాలు. ఆనాడు తినడానికి ఆమెకు ఆహారం లభించలేదు. ఆ మరునాడు తిరిగి తన స్వస్థానానికి బయలుదేరింది. వయోభారం చేతను తిండి లేని కారణంగాను కొంత దూరం నడిచి కుప్పకూలి మరణించింది. అనుకోకుండగానే ఆమెకు శివరాత్రి ఉపవాసము, బిల్వ పూజ, జాగరణము, నామస్మరణ ఇత్యాది పుణ్యకర్మల ఫలం లభించిన కారణంగా ఆమెకు మహాబలేశ్వరుని సన్నిధిలో స్థానం లభించింది. సూతుడు మునులతో ఇలా అంటున్నాడు. మునులారా, మీకిప్పుడు గోకర్ణ క్షేత్ర మహత్యాన్ని చెబుతున్నాను, వినండి. పూర్వం ఇక్ష్వాకు వంశంలో పరమధార్మికుడు, గొప్ప దానిష్కుడు అగు మిత్రసహ మహారాజుండేవాడు. అతని భార్య పేరు మదయంతి. ఒకసారి ఆ మహారాజు సైన్యంతో కూడి దట్టమైన అడవిలోనికి వేటకు వెళ్ళాడు. జంతువులతో పాటు తనను సంహరించడానికి వస్తూ ఉన్న కమటాసురుడనే దుష్టుని సంహరించాడు. ఆ దుష్టుని తమ్ముడు మహారాజును మోసంచే జయించాలని నిశ్చయించుకుని మారువేషంతో వచ్చి రాజును ఆశ్రయించాడు. రాజు వానిని వంటశాలకు అధిపతిగా నియమించాడు. ఒక రోజున మహారాజు తన తండ్రి మరణతిథి రోజున రాజుగురువైన వశిష్ఠుని భోజనానికి ఆహ్వానించాడు. వచ్చిన వశిష్ఠునికి వంటవాని రూపంలో ఉన్న రాక్షసుడు కూరలో నరమాంసాన్ని కలిపి వడ్డించాడు. దానికి వశిష్ఠుడు కినిసి రాజును నరమాంస భక్షకుడవగు రాక్షసుడవు కమ్ము అని శపించాడు. కానీ జరిగిన దాంట్లో రాజు యొక్క తప్పిదం లేదని గ్రహించి శాపావధిని 12 సంవత్సరాలకు మాత్రమే కట్టడి చేశాడు. వశిష్ఠుని శాపానికి కుపితుడైన రాజు తిరిగి గురువును శపించడానికి ఉద్యుక్తుడై శాపజలాన్ని అందుకోగా భార్య అయిన మదయంతి వారించింది. రాజు నిగ్రహించుకుని ఆ జలాన్ని తన పాదాలపై చల్లుకోగా తక్షణం అవి నల్లగా అయ్యాయి. అప్పటి నుంచి ఆ మిత్రసహ మహారాజు కల్మాషపాదుడు అనే పేరుతో విఖ్యాతుడయ్యాడు. తరువాతి కథ రేపటి భాగంలో. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.